M NEWS కి స్వాగతం. అనపర్తి మాజీ ఎమ్మెల్యే పడాల అమ్మిరెడ్డి 35వ వర్ధంతిని పురస్కరించుకుని బిక్కవోలు మండలం కొమరపాలెం గ్రామంలో అమ్మిరెడ్డి విగ్రహానికి ఆయన కుటుంబ సభ్యులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు మాజీ మంత్రి రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్. ఈ సందర్భంగా అమ్మిరెడ్డి ఎమ్మెల్యేగా చేసిన సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ దివంగత ఎమ్మెల్యే పడాల అమ్మిరెడ్డి మంచివాడిగా ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉండేవారన్నారు. గతంలో పడాల అమ్మిరెడ్డి రాయవరం మనసుపు ఉండవల్లి సత్యనారాయణమూర్తికి అత్యంత సన్నిహితుడని, వారిద్దరూ రాజకీయ ప్రత్యర్థులుగా ఉన్న వారిలో స్నేహం మాత్రం చెక్కు చెదరలేదన్నారు. ఈ కార్యక్రమంలో దివంగత ఎమ్మెల్యే పడాల అమ్మిరెడ్డి కుమారుడు పడాల వీరభద్ర వెంకటరామారెడ్డి, పటాల అభిరామ్, డివిఆర్ సత్య అమ్మిరెడ్డి, తేతల జగ్గిరెడ్డి, గొలుగూరి సత్యరాజు, వాసంశెట్టి మధు, కర్రి రామమూర్తి తదితరులు పాల్గొన్నారు.
అనపర్తి శాసనసభ నియోజకవర్గ ఫార్మర్ ఎమ్మెల్యే శ్రీ పడాల అమ్మిరెడ్డి గారు 38వ వర్ధంతి ఈరోజు. ఈ సందర్భంగా వారికి నివాళులర్పిస్తూ వారిని స్మరించుకుంటూ అమ్మిరెడ్డి గారి యొక్క సేవలను ఒకసారి మనం జ్ఞప్తికి చేసుకోవాల్సినటువంటి సమయం, సందర్భం కూడా. శ్రీ అమ్మిరెడ్డి గారు కొంచెం ఒక అసాధారణమైనటువంటి వ్యక్తిత్వం ఉన్నవారు. ఆయనకు శ్రీ రాయవరం మునసు గారికి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉండేవి. ఒకవేళ ఇద్దరు పోటీ చేసుకున్నా ఆ సంబంధాలు మాత్రం ఎక్కడా చెక్కు చెదరలేదు. మేము రాజకీయాల్లో కొత్తగా ప్రవేశిస్తున్నటువంటి రోజులు అటువంటప్పుడు అన్నీ ఎవరైనా మా దగ్గరికి వస్తే మాకు తహసీల్దార్తో కూడా మాట్లాడే పరిస్థితి కాదు. మాకు చిన్నవాళ్ళము మమ్మల్ని ప్రోత్సహిస్తూ మాకు అండగా తోడుగా నిలబడుతూ రాజకీయాల్లో ఒక మెట్టెక్కించడానికి మనం చేసిన ప్రయత్నం శ్రీ అమ్మిరెడ్డి గారు చేసినటువంటి కృషి మరువలేనిది. అంచేతే వారి అబ్బాయి రాము గారు ఏ పార్టీలో ఉన్నా అమ్మిరెడ్డి గారు కార్యక్రమం అనేటప్పటికీ ఖచ్చితంగా నేను అటెండ్ అవుతాను. దాంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా దాంట్లో నేను ఎప్పుడు వెనకాడను. ఎందుకంటే మమ్మల్ని ఆదరించిన వారిని అమ్మిరెడ్డి గారిని కానీ రాయవరం మనసు గారిని కానీ మర్చిపోతే మా జీవితమే వ్యర్థం. విశ్వాసానికి మనం మారుపేరుగా ఉన్న రాజకీయాలు ఎప్పుడైనా ఎవరికైనా పైకి ఎదగాలంటే మనకి ఎవరైతే ప్రోత్సహించారో వారిని మనం అందరూ కూడా మర్చిపోకూడదు. అంచేత నేను రాజశేఖర రెడ్డి గారిని కానీ, మరి రాయవరం మనసు గారిని కానీ, అమ్మిరెడ్డి గారు కానీ నాకు దేవుళ్ళతో సమానం వారు ముగ్గురు కూడా. నేను ఎప్పుడు రాము గారు ఏ ఆపదలో ఉన్నా నేను వారికి నా సహాయ సహకారంగా ఉన్నాను. నేను ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా నేను ఏమీ లెక్క చేయలేదు, నేను చేయను కూడా. ఎందుకు చేయాలి? నేను ఏమైనా తప్పు చేస్తుంటే మనం చేయాలి. రంగమ్మ గారు ఏమైనా సంఘ వ్యతిరేక కార్యక్రమాలు చేసేవారు కానీ, లేదా ఆయన ఏమైనా టెర్రరిస్టా కాదు కదా. రంగమ్మ గారు మీ అందరిలోనే కలిసిమెలిసి ఉన్నటువంటి ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మంచి సుగుణుడు ఆయన. అటువంటి వారికి ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పుడు ఖచ్చితంగా ఒక స్నేహితులుగా మా ధర్మం సహకారం చేయాలి. ప్రతిదానికి రాజకీయాలు చూడకూడదు. అనునిత్యం రాజకీయాలు ఉన్న వాళ్ళు ఎవరు కూడా పెద్దగా రాణించలేరు. అది మాత్రం ఖచ్చితంగా ఉండాలి. రాజకీయాలన్నీ ఎన్నికల దాకా ఉండొచ్చు. ఎన్నికలు అయిన తర్వాత ఆ ప్రాంత అభివృద్ధికి ఏ పార్టీ చేస్తున్నా సరే మన నుంచి మనం సహకారం అందించాలి. అది ఒక మంచి లక్షణం. మరి అలాగే మన స్నేహితులు వివిధ రాజకీయ పార్టీలు ఉంటారు, స్నేహాన్ని పాడు చేసుకోలేం కదా. మన స్నేహితులు అయితే పోటీ పడతారు. పోటీ పడినప్పుడు తప్పకుండా మన వాళ్ళ స్నేహితులు పోటీ పడిన తర్వాత స్నేహం ఎందుకు పట్టుకుంటుంది అంటే స్నేహంలో ఉన్న మాధుర్యమే అది. మరి అటువంటి మాధుర్యాన్ని రాజకీయాలతో లింక్ పెట్టడం మంచి మంచి పద్ధతి కూడా కాదు. అంచేత నేను ఎప్పుడు పెట్టలేదు. నేను ఆయన ఏ పార్టీలో ఉన్నా, ఆయన ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఉన్నాను అనుకో, ఉంటే ఉండొచ్చు, నేను దానికి సంబంధం లేదు. అమ్మిరెడ్డి గారు మమ్మల్ని ప్రోత్సహించిన వారు. అమ్మిరెడ్డి గారిని అలా ఎవరిని చేశారు మర్చిపోతే అందుకంటే తప్పు ఇంకోటి ఉండదు. అంచేత నేను అమ్మిరెడ్డి గారికి ఎప్పుడు వర్ధంతి కార్యక్రమం పెట్టినా, జయంతి కార్యక్రమం పెట్టినా నేను ఎప్పుడూ వస్తూ ఉంటాను. అది నన్ను ఎవరు అడగరు కూడా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.